విశాఖ జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ ఎస్సీసెల్ అధ్యక్షులు కస్తూరి వెంకట్రావు అధ్యక్షతన విశాఖ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి సూచనల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కాంగ్రెస్ స్పోర్ట్స్ చైర్మన్ జీవీవీఎస్ కమలాకర్ రావు విచ్చేసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయనతో పాటుగా జిల్లా మైనార్టీ మాజీ చైర్మన్ బాషా, విశాఖ జిల్లా యువజన అధ్యక్షులు అల్లిపిల్లి సతీష్లు విచ్చేశారు. కార్యక్రమం అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాల కోసం పాటుపడిన ఏకైక పార్టీ కాంగ్రెస్ అని అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించి రాజ్యాంగంలో గౌరవ స్థానం కల్పించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు అంబేద్కర్ గారి వేడుకలు చేయడం ఎంతో మనకి గర్వకారణం. ఎందుకనంటే చిన్నప్పుడు మనం స్కూల్లో చదువుకుంటాం. ఎనిమిదో క్లాస్లో నేను ఎనిమిదో క్లాస్లో ఉన్నప్పుడు సబ్జెక్ట్ ఉండేది అంబేద్కర్ గారి గురించి. చిన్నప్పుడు స్కూల్లో ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ కాంపిటీషన్స్ చేసినప్పుడు అంబేద్కర్ గారి కోసం మేము ఎస్సే రైటింగ్ రాయడానికి, ఎలక్షన్ ఎలక్యూషన్ చేయడానికి చదివినప్పుడు ఆ రోజే, అంటే ఆ వయసులోనే నాకు ఎంతో ఇన్స్పిరేషన్ వచ్చింది నిజంగా. ఈ రోజున ఇంతమంది మనం అంటే మనుషులందరూ ఒకటి. మీకు అప్పుడు ఆ పాతకాలంలో తెలుసు అన్టచబిలిటీ అంటే ఒక ఒక క్యాస్ట్ని, ఒక కులాన్ని వేరేగా చూసేవాళ్ళం. దానివల్ల మనం ఎన్ని నష్టపోయాం అనేది అంబేద్కర్ గారు తీసుకొని వచ్చి అందరికీ ప్రజల్లోకి తీసుకొని వచ్చి దాని మీద ఆయన ఫైట్ చేసి మనం ఈరోజు అందరం కూడా ఒకటే, బ్యాక్వర్డ్ క్లాస్ అనేది లేదు, ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, అంద అందరం ఒకటే అనేది అది అంబేద్కర్ గారికి కష్టార్జితం. సో ఈరోజు చాలా చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే అంబేద్కర్ గారు కష్టపడిన దానికి ఈరోజు అందరం కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. అన్ని క్యాస్ట్లు కూడా ఈక్వల్గా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా అన్టచబిలిటీ అనేది కంప్లీట్గా నిర్మూలించాం. సో దీన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఇంకా ఎక్కడైనా చిన్న చిన్నవి డిస్టర్బెన్సెస్ ఉంటే కూడా అందరం కలిసి అంబేద్కర్ గారి మాట ప్రకారం మనం చేసుకొని హ్యాపీగా ఉండాలనేది నా ధ్యేయం.